ఏంది ఈ పండ్లు కనపడతాయి కానీ చికెన్ బిర్యానీ తెమ్మంటే తెచ్చింది మమత అన్నాడు. ఊరి పోయి ఇద్దరం వచ్చినాం. వరంగల్ పోయినా నన్ను ఊరు మొత్తం తిప్పించిండు, సిటీ మొత్తం. అమ్మ బాబోయ్, సిటీ మొత్తం తిప్పించిండు. పొద్దుగాల ఆరు గంటల పోయినా ఇప్పుడు వచ్చిన బిర్యానీ అలా పెట్టిన బస్సులో తినే అంటే బస్సులో తినొద్దామని అన్నాడు. ఇవన్నీ ఏంది?
ఏంటిది అంతకన్నా దూరం ఏంటిది?
కాదే, వరంగల్ మొత్తం నన్ను తిప్పించినావు.
ఆ, ఆ,
మమత నీకు చికెన్ బిర్యానీ పెట్టినా కవర్లో పెట్టినా బస్సులో కూర్చొని తినే అని అన్నావు.
ఆ.
మరి చికెన్ బిర్యానీ లేదు కానీ ఇగో ఈ ద్రాక్ష పండ్లు ఉన్నాయి, సపోటా పండ్లు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి.
చికెన్ బిర్యానీ తెస్తే నాకు నాకు టైం లేదు, నాకు టైం సరిపోకని తేలేదు.
ఏంది
ఎందుకు చికెన్ బిర్యానీ నీకు దేనికి చెప్పు, ఎందుకు నీకు చికెన్ బిర్యానీ?
కాదు, నీకు సిగ్గు లజ్జ మానం ఏమన్నా ఉన్నదా? నువ్వేనా మనిషివేనా?
ఆ,
పొద్దుగాల కూడా కనీసం టీ పొడి కూడా గింత అంత కాపిస్తాడంత టీ తాగిపోయినా నేను.
బస్సులో బస్సులో పోయి పోయి వచ్చిన నాకు ఇసుకు పుట్టకండి.
<laughs> No, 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 no.
ఏం ఏం చేయను నేను, ఏం చికెన్ బిర్యానీ ఏం చేయను, ఏం చేస్తే తీసుకోపోదు.
అసలు నువ్వేమన్నా మనిషివేనా?
ఏ మనిషి నువ్వు?
నన్ను వరంగల్ చౌరస్తా మొత్తం తిప్పినావు, హన్మకొండ మొత్తం తిప్పినావు. బాగా ఆకలి అవుతుంది అంటే నీకు చికెన్ బిర్యానీ తెచ్చిన. నువ్వు మళ్ళా గుండాల బస్ ఎక్కినాక బస్సులో కూర్చొని మంచి వాటర్ బాటిల్ కొనిస్తా ప్రశాంతంగా ఆగు, ప్రశాంత్ ప్రశా ప్రశాంతంగా నువ్వు తినే పెళ్ళవా బస్సులో కూర్చొని బస్సు ఈ కిటికెళ్ళి నీకు ఉంచుతా, ఈ పక్కకు నేను కూర్చుంటా, నువ్వు తినే అని అన్నావు.
నువ్వేమన్నా నువ్వు నువ్వేమన్నా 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 చెప్పు. ఆ,
సరే అని నేనేం చేసిన, నా భర్త పెడతాడు కదా అని బస్సులో కూర్చోమంటే బస్సులో వద్దు అందరు చూస్తే జిట్టు జిట్టు తాకుతుంది అని అన్నావు.
పిచ్చి గుద్దలదానా, నీకు తెలవదే, నీకు తెలియదే. నువ్వేమన్నావే పొద్దుగాల నీకు నాకు పొద్దుగా నాకు నిద్ర లేదు ఏమి లేదు, నీ తర్వాత ఇంటిలో అని చెప్పినావు. మధ్యాహ్నం పన్నెండు గంటలు నువ్వేం చేసినావు? ఆ, నువ్వు రెండు అరటి పళ్ళు తిన్నావు. ఆ, నా కడుపు చికెన్ బిర్యానీ ఏమో తెస్తే లేకపోతే తేలే. అందుకనే ఆ?
నీకేమైనా సిగ్గున్నదా? నీకు శరమే ఏమైనా శరం ఉన్నదా?
చెప్ నువ్వే అన్నావు కదనే.
కాదు, నీకు నేనేమని చెప్పినా తెత్తదే లేకపోతే లేదని అన్న మాట.
ఆ? నువ్వు నువ్వే అన్నావు.
నేనెక్కడన్నా నువ్వు కలగన్నవా ఏంది?
ఆ?
నన్ను వామ్మో నేను రాను బావా, గ్యాస్ పై నువ్వు
ఉమ్. గో నాకైతే నీ తేను.
దేనికి దేవు?
నేను ఏం చెప్పినా నేను? ఆ, నువ్వే నువ్వు నా నువ్వు నాకేం చెప్పినావు?
నన్ను ఇంటికాడ ఆగు, చికెన్ బిర్యానీ ఇంటికాడ నువ్వేమన్నావు?
ఆ,
నేను ఒక్కటే నిమిషంలో చెప్తా, బాగా సీరియల్ లెక్క సాగదీసి నీ ముచ్చట చెప్పను.
ఆ, చెప్పు.
ఇంటికాడ ఏమన్నావు? మమత నేను వరంగల్ పోయి గ్యాస్ పై తెస్తా, నేను ఒక్కడిని ఏం పోతానే, నువ్వు రావని చికెన్ బిర్యానీ పెట్టిస్తానే, ఆగు చికెన్ బిర్యానీ పెట్టిస్తా అని నువ్వు అన్నావు.
పిచ్చి గుద్దానా, నీకు తెలవదే.
అంటే అబ్బో నేను రాను బావ అంత జర్నీ చేయను అన్నా.
నేను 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 ఈ పండ్లు తెచ్చిన, ఈ సంత్రాలు తెచ్చిన, అరటి పండ్లు తెచ్చిన, నేనేం తింటా కదా.
నాకు గీ పండ్లు,
నువ్వు చికెన్ బిర్యానీ
అయ్యో నా పండ్లు కింద పడేసావు.
చికెన్ బిర్యానీ వద్దులేమన్నా బోసిడికే మంచిదానా?
కాదు, నాటు అరటి పండ్లు అన్నావు. సరే చిన్న అరటి పండ్లు మంచిగా ఉన్నాయి అని అనుకున్నా.
ఆ.
సరే అన్నావు. చికెన్ బిర్యానీ బస్సులో బస్సులో కూర్చుంటే బస్సులో కూర్చుంటే కిటికీ పక్క తిందు అన్నావు, మళ్ళీ జిట్టు తాగుతానన్నావు.
ఇప్పుడు ఏందట? ఇప్పుడు ఇప్పుడు ఏంది? ఇప్పుడు ఏంది? ఇప్పుడు ఏందంటనా లొల్లా?
లేదు నా చికెన్ బిర్యానీ ఏది?
ఆ?
నాకేది చికెన్ బిర్యానీ? నాకేది? నన్ను ఎందుకు ఇంత చేస్తాను?
ఉం?
నాకు చికెన్ నువ్వు కోటర్ సీసా తాగొచ్చినావు.
నీ చికెన్ నీ చికెన్ చికెన్ బిర్యానీ అనకే, చికెన్ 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 బిర్యానీ తెత్తనే తెత్తనే
చికెన్ నువ్వు నువ్వు ఇవన్నీ తెచ్చుడు నన్ను ఎందుకు మోసం చేసినావు?
నువ్వు నువ్వే వద్దన్నావు.
నేను చికెన్ బిర్యానీ తెమ్మంటే ఏ పార్సల్ కట్టి కవర్లో పెట్టినా, ఇగో బస్సు కిటికీ పక్క కూర్చొని తిను, అందరు చూస్తే జిట్టు అన్నావు.
ఆడ షాపులో జనాలు బాగున్నారు అందుకే తేలేదు, తేలేదు అందుకేనే.
షాపులో జనాలు బాగున్నారా? చీపురు గట్ట ఇరిగిపోతుంది.
అందుకే ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి చెబుదాం అనుకున్నందుకు ఇప్పుడు మొత్తం ఎలా చేసినావు కదా.
చీపురు గట్ట బస్సులో తింటే వద్దు, అందరూ బస్సులో వంద మంది ఉన్నారు, ఇవన్నీ చూస్తే అందరూ ఇజ్జతి పోతుంది, వద్దు జిట్టు తప్పుతుంది. నన్ను నాకు ఇయ్యి,
కాదే నీకు తెలవదే, నీకు తెలవదే, తెలవ
నాకు ఇయ్యి, నాకు ఇయ్యి. నేను ఊరుకోను, నేను
No, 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 no.
మరి అట్ట కొడతాను దొంగ ముండ కొట్టకే. నీకు చికెన్ బిర్యానీ వద్దని చెప్పినా కదా నువ్వే అంతగా పోతాను ఏంది?
నాకెందుకు లేదా చికెన్ బిర్యానీ? నేను ఇంట్లో దాన్ని నన్ను అక్కడ సిటీకి తీసుకుపోయి నా కడుపు ఎండ పెడతావా?
కడప నువ్వు ఒకటి నువ్వేం చెప్పినావు? నువ్వే వద్దన్నావు చికెన్ బిర్యానీ.
ఏంటిది వద్దన్న నేను? ఏంటిది నేను వద్దన్నది? చికెన్ బిర్యానీ వద్దన్నానా? కొట్టుకుంటా కొట్టుకుంటా చీపురు కట్ట అయితేనే, నా చీపురు కట్ట అయితేనే మంచిగా తిరుగుతుంది.
ఇది ఎక్కడే నీకైనా పట్టిందానే? నీకు దయ్యం పట్టిందా భూతం పట్ట బతాను?
ఏం భూతమో నా కడుపు పేగులు పొద్దుగాల ఆరు గంటలకు పోయి ఇప్పుడు ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు
నువ్వు తిను, అయితే తిను. ఇంకొకటి నోట పెడతావు, ఇంకొకటి చీజీ ఇంకొకటి నీకు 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 ఇంకొకటి ఇంకొకటి నువ్వు పట్టు తిను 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 ఇదే తిను తిను తిను.
నాకెందుకు? నాకు నాకు బిర్యానీ నా నోట్లో పెట్టి కడుపు కడుపు సల్లార్పు.
ఒకటే లోలి, ఒకటే బస్సులో కూర్చున్నా ఒకటే లోలి నీతోటి వచ్చి నా అంటే ఇంటికి వచ్చి నాకు ఈ సంగతి చెప్తాం అనుకొని మంచి కోపం వచ్చినావు.
వామ్మో,
అప్పుడు బాస్తావా?
లేకపోతే చీపురు కట్టి తిరుగుతుంది.
అరే బస్సులు ఒక్క బస్సులో ఎంత మందలిచ్చినా కానీ అస్సలు మా అస్సలు మాట్లాడదు, అస్సలు మాట్లాడతలేదు, అస్సలు మాట్లాడతలేవు.
కిటికీ పక్క కూసో కూసో తిను, కిటికీ పక్క కూసాను. ఉత్త వాటర్ బాటిల్ ఐదు బాటిల్ కొనిచ్చాడు నా కడుపు నీళ్ళు తాగడానికి.
ఉన్నావానేగా అందుకే అందుకే ఉన్నావానే పన్నావని అంటే నువ్వు అంటావు. అందుకే ఇంటికి ఇచ్చా వస్తావా?
మరి నాకు అన్నం లేకపోతే
పసర్ల గ్యారెలు కొనిచ్చిన
కాదు, అన్నం లేకపోతే నాకు నోటికి ఏం మాట వస్తుంది? ఐదు బాటిల్ మంచినీళ్ళు కొనిచ్చి ఇగో తాగు, ఇగో తాగు, బిర్యానీ ఆడ అన్నాడు.
ఇంత టార్చర్ నేను ఎక్కడ చూడలేదు.
లేకపోతే
ఏ కొట్టుడు ఇది కొట్టుడు తప్పించుకుని పోదా మరి.
నాకు తెస్తావా చికెన్ బిర్యానీ? తెస్తావా నాకు? తెస్తావా చికెన్ బిర్యానీ? తెస్తావా రేపు? తెస్తావా నాకు రేపు తెస్తావా?
చికెన్ బిర్యానీ పిచ్చి గుద్దాలు. రేపు నీకు మటన్ బిర్యానీ ఎత్తా
పెడతావా? పెడతావా?
పెడతా.
పెట్ట పెట్టకపోతే లేకపోతే ఈ చీపురు గట్ట నాలుగు ముక్కలు చేస్తాడు, పొట్టు పొట్టు నిన్ను కొడతా.
అడుగు మరి నాతో మాట్లాడు, మన నాతో మాట్లాడతాగా?
మాట్లాడతా.
మాట్లాడకపోతే
నాకు తెస్తావా మరి చికెన్ బిర్యానీ?
పె చెత్త ఈ ప్రస్తుతానికి తిను.
ఇప్పుడు ఇదేనా పెడతావు కదా?
పెడతా.
మన్నాడు ఏమనను.
దా ఇప్పుడు తెత్తా.
ఇప్పుడు ఎక్కడ తెస్తావు మటన్ బిర్యానీ? ఇది పెద్ద హైటెక్ సిటీగా ఇక్కడ దొరుకుతుంది మటన్ బిర్యానీ.
సార్ పోదాం బా.
పోదామా?
ఇప్పుడు వేసి పెడతా.
నడు నడు.